ఇవాళ నేను నల్ల ఫ్రై అయిపోతున్నాను. నల్ల ఫ్రై అంటే మేకను కోస్తారు కదా, మేకను కోసినప్పుడు బ్లడ్ బట్టి సోడా వేసి ఉడకబెడతారు. దాన్ని మనం ఈరోజు కూర వండుతున్నా చూడండి. కాకపోతే అంటే ఇవి సిటీలలో దొరకవు ఎక్కువగా, పల్లెటూరులో మాత్రం చాలా ప్రతి విలేజ్లో దొరుకుతుంది. కానీ బాగా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వండుతున్నాను చూడండి. సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అట్లనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మంచిగా గోలించుకోవాలి ఒక్క రెండు నిమిషాల పాటు. ఇప్పుడు నల్ల వేసుకోవాలి. నల్లను ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద నూనెలో గోలించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇట్లా గోలినాక సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి రుచి తగ్గట్టుగా. మంచిగా కలుపుకోవాలి. నల్లకు ఉప్పు కారం పట్టాలి కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకొని కొంచెం మంట కొద్దిగా ఎక్కువ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. చూసిర్రా, పొయ్యి మీదకి దించినా కూడా లోపల ఎట్లా ఉడుకుతుందో. ఇంకా మట్టి కుండ అంటే అట్లుంటుంది. అందుకనే పూర్వకాలంలో మట్టి కుండల్లో వండుకునేవాళ్ళు.